మన దగ్గర ధనవంతుల కొడుకులు ఎంత బలుపుతో ఉంటారో చూస్తాం. చిన్నప్పుడే స్పోర్ట్స్ బైకులు, ఆ తర్వాత పబ్బులు, పార్టీలు. అందరూ అలానే ఉంటారని కాదు, కానీ నూటికి తొంభై శాతం మంది అలానే ఉన్నారు. ఇక సినిమా తారల పిల్లలు కూడా అంతే. మీడియాలో షో చేస్తూ ఉంటారు, కానీ వారి దగ్గర పనిచేసే వాళ్లకు మాత్రమే వారి అసలు రూపం తెలుస్తుంది. అయితే తన పిల్లలు అలా కాకూడదని అనుకున్నాడు హరేరామ డైమండ్ ఎక్స్పోర్ట్స్ కంపెనీ అధినేత ఘనశ్యామ్ డోలకియా. ఈ పేరు ఎక్కడో విన్నట్టుంది కదూ? అవును, గత ఏడాది తన కొడుకుకు రూపాయి కూడా ఇవ్వకుండా కేరళ పంపాడు. నెల రోజులు రోడ్డు మీదే తిని దొరికిన చోట పడుకొని నెల తర్వాత కొంత డబ్బులు సంపాదించుకుని తన తండ్రికి ఫోన్ చేశాడు. సరిగ్గా అప్పుడు ఏదైతే చేశాడో సరిగ్గా ఇప్పుడు చిన్న కొడుకు హిద్రత్ డోలకియాను కూడా అసలు పేదరికం అంటే ఏంటో చూసిరమ్మని చెప్పాడు ఘనశ్యామ్. పెద్ద కొడుకు హద్రత్ కు ఇరవై మూడేళ్ల వయసున్నప్పుడు వ్యాపారంలోకి వస్తానన్నాడు. అసలు నీకు కష్టం తెలుసా అని ప్రశ్నించాడు. చిన్నప్పటి నుంచి కోటి రూపాయల కారులో తిరిగావు, మట్టి అంటకుండా పెరిగావు, పేదవాడిని దూరం నుంచి చూశావు, కానీ పేదరికం అంటే ఏంటో నీకు తెలియదు. అది తెలుసుంటే జీవితం విలువ తెలుస్తుంది, మనుషులను గౌరవించడం తెలుస్తుంది, ఒంట్లోని పొగరు మొత్తం దిగిపోతుంది. నెల రోజులు చేతిలో డబ్బు లేకుండా బ్రతుకు. ఆ పేరు ఎక్కడా వాడొద్దని తన కొడుకుకు చెప్పి పంపించాడు ఘనశ్యామ్. నీ పేరు, నీ ఐడెంటిటీ కూడా ఎక్కడా చెప్పకూడదని చెప్పాడు. తన ఏడుగురు పిల్లలను ప్రతి ఒక్కరిని ఇలాగే ఆయన నెల రోజులు అసలు జీవితం అంటే ఏంటో చూసిరమ్మని పంపిస్తారు. ఎందుకంటే ఆయన వ్యాపారం విలువ ఆరు వేల కోట్లు, ఆయన ఆస్తుల విలువ లక్ష కోట్లు. కానీ కొడుకులు సామాన్యులకు గౌరవం ఇవ్వాలి, దారి తప్పకూడదు, మనిషిగా మానవత్వంతో బ్రతకాలి అనుకుంటారు ఆయన. అందుకే ఎంబీఏ చదివిన తన కొడుకును గతంలో సామాన్యుడిలా బ్రతకమని కొచ్చి పంపారు. ఆయన సక్సెస్ కూడా అయ్యారు. ఇక మరో కొడుకు హెద్రత్ ను రెండు జతల బట్టలు పెట్టుకోమని చెప్పారు. చేతిలో ఐదు వందల రూపాయలు ఇచ్చి విమానం టికెట్ చేతులు పెట్టి వెళ్లిపోమన్నారు. ఎయిర్పోర్ట్ దగ్గర డ్రైవర్ ను దించమన్నారు. టికెట్ మీద హైదరాబాద్ అని రాసి ఉంది. అలాగే చేతికి ఉన్న విలువైన వస్తువులను, ఫోన్ ను తీసుకుని వెళ్లి రమ్మని చెప్పారు. చిల్లి గవ్వ కూడా లేకుండా నెల రోజులు బ్రతుకు, నెల తర్వాత నాకు ఫోన్ చేయి, సరిగ్గా ముప్పై ఒకటవ రోజు నీ ఫోన్ కోసం ఎదురు చూస్తానని చెప్పారు ఘనశ్యామ్. తండ్రి చెప్పినట్లుగానే ఇరవై మూడేళ్ల హిత్రత్ హైదరాబాద్ లో దిగాడు. ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ కావడంతో ఉదయాన్నే శంషాబాద్ లో ఉన్నాడు. తన తోటి ప్రయాణికులను హైదరాబాద్, సికింద్రాబాద్ గురించి అడిగి తెలుసుకున్నాడు. ఆర్టీసీ బస్ ఎక్కి సికింద్రాబాద్ వచ్చాడు హిత్రత్. వచ్చి రాగానే ఉదయం రోడ్డు మీద బ్రేక్ఫాస్ట్ చేసి షాపులు తెరవగానే ప్రతి షాపు తిరిగాడు. సికింద్రాబాద్ ప్యారడైజ్ దగ్గర షోరూమ్స్ అన్ని తిరిగాడు ఆయన. తనకు ఉద్యోగం కావాలని ప్రతి ఒక్కరిని బ్రతిమలాడాడు. తాను రోజువారీగా పనిచేస్తాను, ఎంత ఇచ్చినా పనిచేస్తానని చెప్పుకొచ్చాడు. తాను చదువుకుంటున్నాను, ఇంటర్వ్యూలో గవర్నమెంట్ జాబు వస్తే వెళ్లిపోతాను, బంధువుల ఇంటికి వచ్చానని అబద్దాలాడాడు. అయితే హిత్రత్ కు మంచి ఇంగ్లీష్, హిందీ రావడంతో ఎడిడాస్ షోరూమ్ లో జాబ్ దొరికింది. రోజుకు ఐదు వందల రూపాయలు ఇచ్చేందుకు ఒప్పుకున్నారు. వారం పనిచేశాడు. అయితే ఎక్కడ పడుకోవాలో ప్లేస్ దొరకలేదు. బ్యాగ్ తో సహా సికింద్రాబాద్ స్టేషన్ ముందు బస్ స్టాప్ లో పడుకున్నాడు. సులభ్ కాంప్లెక్స్ లో ఫ్రెష్ అయ్యి షాప్ లో పనికి వెళ్లాడు. అక్కడ తన కష్టం చెప్పుకొని అందులో పనిచేసే వ్యక్తి ద్వారా నార్త్ నుంచి వచ్చిన యువకుల ఇంట్లో ఉన్నాడు. అయితే వారం తిరగగానే ఆ జాబ్ మానేసి మరొకటి చూసుకున్నాడు. ఈసారి మార్కెటింగ్. ఆ తర్వాత హోటల్లో పనిచేశాడు. ఏ పని చేసినా సిగ్గుపడలేదు. జీవిత పాఠం కింది స్థాయిలోనే ఉంటుందని తండ్రి చెప్పిన మాటను జవదాటలేదు. ఆ తర్వాత తన మాటల చాతుర్యంతో జేడ్ బ్లూలో వేకెన్సీ ఉందని పేపర్లో చూసి వెళ్లి ఫస్ట్ ఇంటర్వ్యూలోనే జాబ్ కొట్టేశాడు. సరిగ్గా ముప్పై ఒక్క రోజుల తర్వాత తన ఖర్చులు పోను చేతిలో ఐదు వేలు మిగిలాయి. ఆ ఐదు వేలు చేతిలో పట్టుకుని తన స్నేహితుల ఫోన్ ద్వారా తండ్రికి ఫోన్ చేశాడు. తాను చేసిన పనులను స్నేహితుల గురించి చెప్పి తండ్రిని సంతోషపెట్టాడు. ఇంకేముంది, తండ్రి ఆనందానికి అవధులు లేవు. తన కొడుకు చెప్పిన మాట విన్నాడని నిలబడ్డ చోటికి బెంచ్ కారు పంపి విమానంలో మళ్లీ ముంబైకి తీసుకెళ్లే ఏర్పాట్లు చేశాడు తండ్రి. సరిగ్గా తన ఆరవ కొడుకు తులసి కూడా ఎంబీఏ పూర్తి కాగానే కొచ్చి పంపారు. నెల రోజులు చేతిలో రూపాయి లేకుండా బ్రతికి తమ శక్తిని నిరూపించుకోమన్నారు. ఈ తరహా పద్ధతిని చాలా ఏళ్లుగా ఘనశ్యామ్ ఫ్యామిలీ పాటిస్తోంది. చేతిలో వ్యాపారం పెట్టే ముందు నిజ జీవిత పాఠాలు నేర్చుకోవాలని చెబుతారు. ఎదుటి మనిషికి విలువ ఇచ్చినప్పుడే వ్యాపారం నడుస్తుందనేది వారి మాట. చిటికేస్తే పది మంది మనుషులు వచ్చే ఛాన్స్ ఉంది, కానీ దోమల మధ్య పడుకున్నారు, రోడ్డు మీదే తిన్నారు, చిన్న రూమ్ లోనే బ్రతకటం అలవాటు చేసుకున్నారు. కారు అద్దాల్లో నుంచి ప్రపంచాన్ని చూసి విదేశాల్లో చదువుకున్న కుర్రాడు మాసిపోయి ఉన్న తోటి వారితోనే బ్రతికాడు. తన రెండు జతలను మార్చి మార్చి వాడాడు. రెండు రోజులు జీతం తర్వాత రెండు చీప్ గా వచ్చే టీ షర్ట్స్ కొనుక్కున్నాడు. ఇలా కొంతమంది విలువలు పాటించడమే కాదు, విలువలతో బ్రతుకుతారు. తమ పిల్లలకు కూడా విలువలు నేర్పుతారు. డబ్బుందని చేతికి కట్టలిస్తే చెడిపోతారు. ఇలా బాధ్యతలు చెబితే మంచి పౌరుడుగా మారుతారు. ఈసారి ఏ పేదవాడు తన పక్కన ఉన్నా జీవితంలో వారిని అసహించుకోడు. పైగా వారికి వీలైతే సాయం చేస్తాడు. తన తండ్రితో కూడా అవే మాటలు చెప్పాడు హితరత్. ఇది కదా జీవితం అంటే. మరి కోటీశ్వరుడు బిచ్చగాడు మాదిరిగా బ్రతకడం అంటే చాలా కష్టం. బిచ్చగాడు సినిమాలో చూపించినంత ఈజీ అయితే మాత్రం కాదు. ఓ కోటీశ్వరుడు బయటకు వచ్చి పని చేయడం చాలా కష్టమైన పని. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.